బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ లో జాయిన్ అవ్వండి అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి హరి ఓం శ్రీ గురుక్ష శ్రీ మహాగణాధిపతి భోగి పండుగ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు మనకి సంవత్సరాలకి ముఖ్యంగా నాలుగు పండుగలు వస్తాయి సంక్రాంతి ఉగాది దసరా దీపావళి దసరా దీపావళి ఈ రెండు పండుగలు పౌరాణిక సంబంధించినటువంటివి ఇక సంక్రాంతి ఉగాది కాలానికి సంబంధించిన పండుగలు ఉగాదితోటి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది తోటి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది సంక్రాంతికి ముందు రోజు వచ్చేటువంటిది భోగి పండుగ ఈ భోగి పండుగ కానీ సంక్రాంతి పండుగ కానీ తిథి ప్రకారంగా వచ్చేవి కావు చాంద్రమానం ప్రకారం వచ్చేవి కావు సౌరమానం ప్రకారంగా సూర్యుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశికి మారేటువంటి రోజు ఏదైతే ఉందో ఆ రోజు సంక్రాంతి ఆ సంక్రాంతికి ముందు రోజు భోగి అయితే శాస్త్రంలో ఏం చెప్పారంటే ఏదైనా పెద్ద పండుగ ముందు రోజును భోగి రోజుగా పిలుస్తారట కానీ మనకు అది ఆచారంలో లేదు కేవలము సంక్రాంతి పండుగ ముందు రోజు మాత్రమే భోగి అనేటువంటిది బాగా నానుడిగా ఏర్పడింది ఆచారంగా వ్యవహరిస్తున్నాము జరుపుకుంటున్నాము అసలు భోగి అంటే ఏమిటి భోగి పండుగకు ఉండే విశేషం ఏమిటి భోగి రోజు ఏం చేస్తారు ఎటువంటి చరిత్ర ఉన్నది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం భోగి ఆ పదంలోనే ఉంది భోగి అనగా భోగభాగ్యాలు అనుభవించడము భోగించడము అనుభవించడము తృప్తి చెందనము అనేది భోగి అనేదానికి అర్థము మరి ఎవరు భోగభాగ్యాలు అనుభవిస్తారు అంటే మనకి సాధారణంగా ఆహారాన్ని పండించేవారు పంటలు పండించేవారు రైతులు సరిగ్గా ఈ సమయానికి రైతులకు వ్యవసాయ కార్యక్రమాలు పూర్తయితాయి పండించినటువంటి పంటలన్నీ కూడా ఇంటికి వచ్చేస్తాయి ఆ పంటలకు సంబంధించిన ఫలము చేతికి అందుతుంది ఆ పంటను వారు అనుభవించేటువంటి రోజు కాబట్టి భోగి పండుగ అంటే వ్యవసాయదారులు తాము పడిన కష్టాన్ని అనుభవించే రోజు భోగి పండుగ ఒకటి ఇంకా రెండవది భోగి పండుగ రోజు ఇంద్ర పూజ చేయడము కొన్ని చోట్ల ఆచారంగా ఉంటుంది పంటలు పండడానికి కారణము వర్షాలు వర్షాలు మేఘాల నుంచి వస్తాయి మేఘాలకి అధిపతి ఇంద్రుడు మరి సరిగ్గా సమయానికి వర్షాలు కురవాలి అంటే ఇంద్రుడు ఆదేశిస్తే మాత్రమే మనకు ఆ వర్షాలు వస్తూ ఉంటాయి కాబట్టి ఆ విధంగా సమయానికి వర్షాలు కురిపించినందుకు ఆ వర్షాల వల్ల మనకి పంటలు చేతికి వచ్చి మనం ఆనందంగా ఉన్నందుకు కృతజ్ఞతాపూర్వకంగా చేసేటువంటి పూజ ఇంద్ర పూజ భోగి రోజు చేస్తారు కొన్ని ప్రాంతాల్లో ఆచారంగా ఉంటూ ఉంది కొన్ని ప్రాంతాల్లో ఆచారం ఏమిటి అంటే ఈ భోగి రోజే శ్రీ మహావిష్ణువు వామనావతారంలో బలిచక్రవర్తి దగ్గర మూడు అడుగులు నేను దానం తీసుకున్న రోజు అని కాబట్టి ఆ రోజు వామనావతార ఘట్టాన్ని వామన రూపాన్ని బలిచక్రవర్తి నామాన్ని వామన నామాన్ని స్మరిస్తే పుణ్యం కలుగుతుంది అని కొన్ని ప్రాంతాల్లో విశ్వసిస్తారు ఎప్పుడైతే ధనుర్మాసంలో సూర్యుడు ప్రవేశిస్తాడో ఆ ముప్పై రోజుల పాటు చాలా పర్వదినములు వైష్ణవాలయాల్లో ప్రత్యేకమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి అయితే కొన్ని ప్రాంతాల్లో ఈ ధనుర్మాసం మొత్తం కూడా చెడు కాలము సంక్రాంతి పురుషులు నిలబెట్టిన కాలము అని శుభకార్యాలు ఆచరించకుండా ఉంటారు అటువంటి వారందరూ కూడా ఈ భోగి పండుగతో పాటు అనగా ధనుర్మాసం ఆ రోజు చివరి రోజు సూర్యుడు ధనుసు రాశిలో చివరి రోజులో ఉంటాడు మర్నాడు మకర రాశిలో ప్రవేశించి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది కాబట్టి చెడు రోజులు పోతాయి అనే అటువంటి సంతోషంతో చేసుకునే పండుగ భోగి పండుగ ఇక ఆ రోజు తప్పకుండా అన్ని ప్రాంతాల్లో పొలగము వండుకునేటువంటి ఆచారం కూడా ఉంటుంది ముఖ్యంగా అన్ని వైష్ణవ దేవాలయాల్లో భోగి పండుగ రోజు అంగరంగ వైభవంగా జరిగేటువంటిది గోదా రంగనాథుల కళ్యాణము ఎవరు ఈ గోదాదేవి పానీయ దేశంలో శ్రీవిల్లిపుత్తూరు అనేటువంటి గ్రామంలో విష్ణుచిత్తుల వారు అనే ఒక వైష్ణవ శిఖావుని ఉండేవాడు ఆయనకి తులసీవనంలో ఒక చిన్న ఆడశిశువు లభిస్తుంది ఆవిడ భూదేవి అంశ ఆయనకు సంతానం లేదు కాబట్టి భగవంతుని ఆశీర్వాద బలంగా అమ్మాయిని పెంచుతూ ఉంటాడు ఆమె పేరు గోదాదేవి ఆ గోదాదేవి పెరుగుతూ పెరుగుతూ భగవంతుని అందు అనురక్తిని పెంచుకొని భగవంతుని మాత్రమే వివాహం చేసుకుంటాను అని ద్వాపరాయగంలో గోపబాలుగులు ఏ విధంగానైతే కాత్యాయని వ్రతాన్ని ఆచరించి శ్రీకృష్ణ పరమాత్మను పొందారు అనేటువంటి వృత్తాంతాన్ని ముప్పై పాశరాల్లో తిరుప్పావేగా రచిస్తుంది దాన్ని తిరుప్పావే వ్రతము అంటాము శ్రీ వ్రతము అంటాము కాత్యాయని వ్రతము అంటాము ఆ ముప్పై పాశరాలని ఆవిడ రచిస్తుంది భోగి రోజు గోదాదేవి రచించిన ముప్పై పాశనము విశేష ఫలం ఏమిటి అంటే భగవంతులను ఐక్యం కావడం ఈవిడ ఈ ముప్పై పాశరాలు రచించిన తర్వాత ఆ విష్ణుచిత్ర వారి యొక్క స్వప్నంలో శ్రీరంగంలోని రంగనాథు కనిపించి మీ అమ్మాయిని శ్రీరంగం తీసుకుని వస్తే వివాహం చేసుకుంటాను అని మాట ఇస్తాడు ఆ ప్రకారంగా ఈ గోదాదేవిని శ్రీరంగము తీసుకువెళ్ళి అక్కడ ఆ రంగనాథ స్వామితో వివాహం జరిపించిన తర్వాత గోదాదేవి గర్భాలయంలో ప్రవేశించి రంగనాథుని పాదసేవ చేస్తూ ఆయనలో అంతర్ధానమయ్యింది అని మనకు ఇతిహాసం ఆ విధంగా మానవ జన్మ ఇచ్చినటువంటి గోదాదేవి భగవంతుడైనటువంటి రంగనాథులు ఐక్యం కావడము అంటే మోక్షాన్ని పొందడము భోగాన్ని పొందడము ఈ జన్మను సార్థన చేసుకోవడము అనే దానికి కూడా భోగి పండుగ యొక్క ముఖ్య ఉద్దేశము కొన్ని ప్రాంతాల్లో ఈ ధనుమాసం మొత్తం కూడా చెడు దినములు పీడిదినములు అని మనం చెప్పుకున్నాం కదా అవన్నీ పోవాలి అంటే భోగి రోజు ఉదయమే భోగి మండ వేయడం ఆచారంగా ఉంటుంది ఉదయాన్నే లేచి ఐదు గంటల ప్రాంతంలో భోగి మంటలు వేస్తారు ఈ భోగి మంటల్లో ఈ ధనుర్మాసంలో నెల రోజుల పాటు అమ్మాయిలు గొబ్బెమ్మలను చేసి గొబ్బెమ్మలు అంటే ఈ ఆవు పేడతోటి ముద్దులుగా చేస్తారు వాటిని గోపికలుగా భావిస్తారు అటువంటి గోపికలుగా భావించి మధ్యలో ఒక పెద్ద గొబ్బెమ్మలు పెడితే శ్రీక్ష్ణుడుగా భావిస్తారు ఆ విధంగా ముప్పై రోజుల పాటు ప్రతిరోజు ప్రత్యేకంగా ఈ గొబ్బెమ్మలు చేస్తారు అటువంటి ఎండిపోయినటువంటి ఆ పిడకలని భోగి మండలం వేస్తారు ఈ దక్షిణాయనం అనేటువంటిది దేవతలకి రాత్రి కాలము ఉత్తరాయణము ఒకటి కాలము భోగి రోజు అంటే దేవతలకి రాత్రి కాలంలో చివరి నాలుగు నిమిషముల కాలము ధనుర్మాసం మొత్తం కూడా దేవతలకి ప్రాతకాలము వేకువజాము బ్రాహ్మీ ముహూర్త సమయం రాత్రి అనేటువంటిది అజ్ఞానానికి చిహ్నము పగలు జ్ఞానాన్ని చిన్నాము అనగా దేవతల కాలమానమైనటువంటి రాత్రి నుంచి పగలికి ప్రవేశిస్తున్నాము అజ్ఞాన కాలం నుంచి కాలానికి ప్రవేశిస్తున్నాము మరి జ్ఞానము రావాలి అంటే మనలో ఉండేటువంటి అజ్ఞాన అంధకారాలు తొలగాలి కాబట్టి దానికి కారణమైనటువంటి కామ క్రోధ మోహ లోభ మదనశ్వర్యాలు అనేటువంటి హరిషట్ వర్గాలను కూడా ఆ భోగి మంటలో మనం వేస్తాము మనకు ఉండేటువంటి చెడు ఆలోచనలు ప్రవృత్తులు అన్నీ కూడా భోగి వేసి భస్మం చేయడం వల్ల ఉత్తరాయణ ప్రారంభంతో మనకి జ్ఞానము ప్రవేశిస్తుంది అనేటువంటిది ఒక విశ్వాసము నమ్మకం ఇక భోగి మండల తర్వాత ఉదయాన్నే తలని స్నానం చేయడం ద్వారా మనకుండేటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి అని కానీ చిన్నపిల్లలకి మాత్రము ఇంకా చేయవలసిన కార్యక్రమం ఒకటి మిగిలి ఉంది అది భోగి పళ్ళు పోయడం ఈ భోగి పళ్ళలో రేగుపళ్ళు చెరుకూడలు బియ్యము నువ్వులు కజ్జికాయలు చిల్లర పైసలు ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో వారి ఆచారం ప్రకారంగా ప్రాంతీయ ఆచారం ప్రకారంగా కలిపే వస్తువులు ఉంటాయి అవన్నీ కలిపి చిన్నపిల్లలకి వాళ్ళందరినీ వరుసగా కూర్చోబెట్టి భోగి పోస్తారు ఈ భోగి పళ్ళు సూర్యాస్తమయ సమయం కంటే ఒక గంట ముందుగా పోయాలంటే సాయంత్రం ఐదు ఐదున్నర గంటల ప్రాంతంలో భోగి పోయాలి ఆ భోగి పనులు పోయడం వల్ల చిన్న దృష్టి దోషం మొత్తం కూడా పోతుంది అని మరి ఈ పిల్లల తిరస్థు మీద పోసినటువంటి ఈ ఏదైతే కలిపినటువంటి మిశ్రమం ఉందో దీన్ని ఏం చేయాలి అంటే ఏదైనా ఈ మేడ మీద పక్షులకు పెట్టవచ్చు లేదా మంచి నీటిలో కలపవచ్చు లేదా చెట్ల పొదల్లో వేయవచ్చు తప్ప వాటిని మాలిన్యంలో చెత్తలో వేయకూడదు అని శాస్త్రం చెప్తుంది ఈ విధంగా భోగి అనగా భోగం అందేటువంటి రోజు ఆనందం పొందేటువంటి రోజు భోగ పొందే పొందేటువంటి రోజు అటువంటి భోగి పండుగ మనకి ప్రతి సంవత్సరము వస్తుంది ఈ సంవత్సరము వీరందరూ కూడా చాలా సంతోషంతో ఉత్సాహంతో భోగి పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ फॉर मोर वीडियो लाइक दिस सब्सक्राइबी चैनल